అందరికీ వందనాలు. వాగ్దాన ఫలమునకు స్వాగతం. ఈనాటి ధ్యానం కొరకై దేవుని యొక్క గ్రంథములోంచి అపోస్తల కార్యాల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములలాగా వ్రాయబడి ఉన్నది. పేతురు చెరసాలలో ఉన్నాడు. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. ప్రియమైనటువంటి స్నేహితులారా, పేతురు అనే భక్తుడు దేవుని యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యతిరేకులు ఆయనను బంధించి చెరసాలలో వేయించినప్పుడు పేతురు కొరకు తన సంఘము ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. దేవా, మా సేవకుణ్ణి మీరు విడిపించండి, ఆయనకున్నటువంటి సంకెళ్లను మీరు తప్పించండి, ఆయనను బాధిస్తున్నటువంటి వారి నుండి కాపాడండి. ఏ గొలుసులైతే ఆయనను బంధించి ఉన్నవో, ఏ చెరసాలైతే ఆయనను ఆపివేసి ఉన్నదో వాటి నుండి బయటకు తీసుకుని రండి. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడవు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు. ఆసక్తితో ప్రార్థన చేస్తే, సంఘమంతా కలిసి మరి దేవునికి విజ్ఞాపన చేస్తే విడుదల ఇస్తానని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడవు నీవు. మా సేవకుడు, మాకు బోధించే బోధకుడు అయ్యా బంధించబడి ఉండుట నీకు ఇష్టమా? నీవు విడిపించు తండ్రి, మా దగ్గరకు నడిపించు తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆసక్తితో ప్రార్థన చేయడము, అత్యాసక్తితో ప్రార్థన చేయడము అనేది మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ప్రార్థన చేయడం వేరు, ఆసక్తితో ప్రార్థన చేయడం వేరు, అత్యాసక్తితో ప్రార్థన చేయడం వేరు. ఆసక్తితో ప్రార్థన చేయడం అంటే దేవుడు ఇస్తాడు అని ఎదురు చూస్తూ ప్రార్థన చేయడం. అయితే అత్యాసక్తితో ప్రార్థన చేయడం అంటే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా దేవుడు నాకు సహాయము చేస్తాడు, నా ప్రార్థన వింటాడు, ఆయన యొక్క కృపను మాకు దయచేస్తాడు అని వారు నమ్మి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఒక సేవకుడు బాధలో ఉంటే, ఒక సేవకుడు బంధకాల్లో ఉంటే సంఘము చేయవలసినటువంటి పని ఇక్కడ సంఘానికి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీ సేవకుని కొరకు ఎప్పుడైనా ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ బోధకుడు కొరకు నీవు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? నీ సేవకుడు ఏ విషయంలో మరి బంధించబడి ఉన్నాడో అది నీవు గుర్తించగలుగుతూ ఉన్నావా? నీవు నీ సేవకుని కొరకు ప్రార్థన చేయవలసినటువంటి అవసరత.
నీ కాపరి కొరకు నీవు విజ్ఞాపన చేయవలసినటువంటి అవసరత ఎంతో ఉంది అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. నీవు సేవకుని ప్రక్కన నిలవబడినటువంటి వ్యక్తిగా ఉన్నావా? మోషే అనే గొప్ప దైవజనుడు ఒకరోజు ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చినటువంటి శత్రువులతో యుద్ధము చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో మోషే కొండ ఎక్కి ఆ పర్వతం మీద తన రెండు చేతులను పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు, యుద్ధములో విజయాన్ని పొందుకున్నారు. అయితే మోషే యొక్క చేతులు బరువెక్కినప్పుడు ఆ చేతులను క్రిందకు దించగానే ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోతూ ఉన్నారు. ఎందుకు ఇలాగ జరుగుతూ ఉందని కొందరు పెద్దలు ఆలోచన చేసి పైన మోషే ప్రార్థన చేస్తూ ఉన్నాడు, క్రింద యుద్ధము జరుగుతూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇప్పుడు అక్కడికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు మోషే దగ్గరకు. అహరోను, హూరు అనే ఇద్దరు వ్యక్తులు పరిగెత్తుకుని పర్వతం మీదకి వెళ్ళి పైకి వెళ్ళి చూస్తే ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోవడానికి గల కారణాన్ని కనుగొన్నారు. అదేమిటంటే మోషే చేతులు బరువెక్కి క్రిందకు దించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, చేతులు పైకెత్తడం అనేది ప్రార్థనకు సాదృశ్యము, దేవుని యొక్క సహాయానికి కోరుకోవడము. ఇప్పుడు మోషే మరి తన యొక్క బలహీనతను బట్టి తన చేతులు బరువెక్కిన కారణము చేత ఆయన చేతులను పైకెత్తలేకపోతూ ఉన్నాడు. కనుక మరి అహరోను, హోరు అనే ఇద్దరు వ్యక్తులు ఒక బండ మీద ఆయనను కూర్చుండబెట్టి ఈ ప్రక్కన ఒకడు, ఆ ప్రక్కన ఒకరు మోషే యొక్క చేతులను పైకెత్తి పట్టుకున్నారు. మోషే ప్రార్థన చేయడానికి, మోషే దేవుని వైపు చేతులు ఎత్తడానికి ఈ ఇద్దరు వ్యక్తులు సహకారులుగా మారారు, పరిచారకులుగా మారారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, సంఘము చేయవలసినటువంటి పనిని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొందరేమో క్రింద యుద్ధము చేస్తూ ఉన్నారు, కొందరేమో సేవకునితో పాటు చేతులు ఎత్తుతున్నారు, అనగా ప్రార్థన చేయడానికి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. నేటి సంఘములో ఇది ఉంటే విజయము సాధించగలము. కుటుంబాల్లో ఇది ఉంటే మనము సాధించగలము, విజయాన్ని పొందుకోగలము, శత్రువులను ఓడించగలము. దేవుని యొక్క లేఖనం ఇలాగ సెలవిస్తూ ఉంది, మనము పోరాడేది ఈ లోక సంబంధమైనటువంటి శరీరాలతో కాదు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలు ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, మనము పోరాడుతున్నది శరీరులతో కాదు, దురాత్మల సమూహముతో అని అక్కడ వ్రాయబడి ఉంటది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మోషే అలనాడు సామాన్యమైనటువంటి లేక ఈ లోక సంబంధమైనటువంటి మనుషులతో, రాజులతో, సైన్యముతో పోరాడారు. కానీ తన సైన్యము లేక మోషే దగ్గర ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఈ లోక సంబంధమైనటువంటి మానవులతో పోరాడారు. కానీ మనము ఇప్పుడు పోరాడుచున్నది శరీరులతో కాదు.
దుష్ట శక్తులతో, దురాత్మల సమూహముతో మనం పోరాడుతూ ఉన్నాం. మనము విజయం పొందుకోవాలంటే మోషే ఎలాగైతే తన చేతులను పైకెత్తాడో, మోషేకు ఎలాగైతే సహకారులు ఉండి ప్రార్థనకు సహాయము చేసి మరి ప్రార్థనలో ఏకీభవించినటువంటి వ్యక్తులు మోషే దగ్గర ఉన్నారు, మనము కూడా ఆ స్థితిని కలిగి ఉండాలి. విశ్వాసులు రెండు కార్యాలు చేయాలని అన్నాం కదా, అదేమిటంటే మొదటిది యుద్ధము చేయాలి, రెండవది ప్రార్థన చేస్తూ ఉండాలి. మనము ప్రార్థన చేస్తున్నటువంటి గుంపును మనము కలిగి ఉండాలి, ఒక సహవాసాన్ని మనము కలిగి ఉండాలి, యుద్ధము చేయగలిగినటువంటి ఒక గుంపును మనము కలిగి ఉండాలి. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటివన్నీ మనము గుర్తించాలి. దేవుని యొక్క లేఖనము కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, మనలను అంధకార సంబంధమైనటువంటి అధికారంలోంచి దేవుడు మనలను విడిపించడానికి వచ్చాడు, మనలను కాపాడడానికి వచ్చాడు, మనలను రక్షించడానికి వచ్చాడు. నీవు నేను గెలవాలని, గెలిపించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అయితే నీవు ఎలాగూ గెలుస్తావంటే ప్రార్థన వలన మాత్రమే గెలవగలవు. మహాభక్తుడు ప్రపంచ సువార్తికులైనటువంటి బిల్లీ గ్రహం గారిని మీడియా వాళ్ళు అడిగారంట, అయ్యా మీరు ఎంత గొప్ప విజయం పొందడానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరిగి దేవుని యొక్క పరిచర్య చేయడానికి మీ వెనుకున్నటువంటి రహస్యం ఏమిటి? మీరు శక్తివంతమైనటువంటి పరిచర్య చేయడానికి, అనేక రోగులను బాగు చేయడానికి, అనేకుల జీవితాల అద్భుతాలను, రక్షణను కలిగించడానికి మీ దగ్గర ఏ రహస్యం ఉందయ్యా అని ఆయన్ని అడిగితే ఆయన అన్నాడంట, నా దగ్గర మూడు రకాలైనటువంటి రహస్యములు దాగి ఉన్నవి, అవి మీకు చెప్తాను అనగానే వారు వ్రాసుకుంటున్నారంట. అయ్యా చెప్పండి అనగానే మొదటిది నా రహస్యం ఏమిటంటే ప్రార్థన అన్నారంట. వెంటనే ఆ విలేకరులందరూ కూడా మరి ఆ మాటను వ్రాసుకుని మొదటి రహస్యము ప్రార్థన అని రాసుకున్నప్పుడు రెండవది చెప్పండి సార్ అనగానే ఆయన అన్నాడంట, రెండవది ప్రార్థన అన్నాడంట. అదేమిటి సార్ ముందు చెప్పారు కదా అంటే, మీరు రాసుకోండియా నా రహస్యాలు చెప్తున్నాను అని చెప్పి ఆయన చెప్పాడంట, రెండవది మోకాళ్ళ ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. సరేనయ్యా మూడవది చెప్పండి అంటే ఆయన అన్నాడంట ప్రార్థన అన్నాడంట. మూడవది కూడా ప్రార్థనేనా అంటే దాంట్లో మరొక కోణంలో చేసే ప్రార్థన ఉంది. ఉపవాసం ఉండి చేసే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన, విజ్ఞాపన చేసే ప్రార్థన దానిలో ఉందయ్యా. నా రహస్యము ఇదే.
నా కుటుంబము నా కొరకు ప్రార్థన చేస్తుంది, నా సంఘము నా కొరకు ప్రార్థన చేస్తుంది, నేను వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నాను. నా యొక్క ప్రార్థన ద్వారానే, లేక నా యొక్క కుటుంబము ప్రార్థన ద్వారానే, నా సంఘము యొక్క ప్రార్థన ద్వారానే ప్రపంచమంతా సువార్తను నేను చెప్పగలుగుతూ ఉన్నాను. కనుక నా మూడు రహస్యాలు కూడా ప్రార్థనే అన్నాడంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నేను ఒక విజయాన్ని సాధించాలంటే, నీ ఊహకందనటువంటి స్థితిలో జీవించాలంటే, నీ బ్రతుకులో శత్రువులను ఓడించాలంటే, నీవు విజయాన్ని పొందుకుని ఆనందంగా జీవించాలంటే కావలసినటువంటిది ప్రార్థన. మనము ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. ఒక భక్తుడు వ్రాస్తాడు, ప్రార్థన అనేది ప్రాణముతో సమానమన్నాడు. ఒక విశ్వాసి ప్రార్థన చేస్తున్నప్పుడు మాత్రమే జీవము కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను చేయవలసినటువంటిది ప్రార్థన. మనము చేయవలసినటువంటి కన్నీటి ప్రార్థన, మనము చేయవలసింది ఉపవాస ప్రార్థన, మనము చేయవలసింది కుటుంబ ప్రార్థన, మనము చేయవలసినటువంటిది సంఘము ప్రార్థన, సంఘముతో కూడినటువంటి ప్రార్థన. కనుక ఇది మనము ఎప్పుడైతే చేస్తూ ఉంటామో అద్భుతాలు జరుగుతాయి. మరి దేవుని యొక్క లేఖనము యాకోబు పత్రికలో మనం చూస్తూ ఉంటాము. అక్కడ ఏమని వ్రాయబడి ఉన్నదంటే, ఏలియా మనలాంటి స్వభావము కలిగినటువంటి వ్యక్తి, కానీ ఆయన ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు వర్షము పడలేదు. మరలా ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాల తర్వాత వర్షము కావాలని ప్రార్థన చేస్తే అక్కడ ప్రా వర్షము పడింది అని యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ ప్రార్థనలో ఆసక్తి ఉండాలి, నీ ప్రార్థనలో అత్యాసక్తి ఉండాలి, నీ ప్రార్థనలో కన్నీరు ఉండాలి, నీ ప్రార్థనలో నమ్మకము విశ్వాసముతో కూడినటువంటిదిగా ఉండాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించి నీ ఊహించిన దానికంటే గొప్ప మేలు ఆయన చేయడానికి, నీ ఊహించిన దానికంటే గొప్ప సహాయం ఆయన అనుగ్రహించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇప్పుడు పేతురు బంధకాల్లో ఉన్నాడు. సంఘము ప్రార్థన చేస్తూ ఉంది, ప్రభువా మా సేవకుని విడిపించు, మా కాపరిని నడిపించు అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క భక్తుల యొక్క ప్రార్థన విని దేవుడు శరసాలను బద్దలు చేసి మరి పేతురుని బయటకు తీసుకుని వచ్చి, నీ కొరకు నీ సంఘము ప్రార్థన చేస్తుందయ్యా, నీ కొరకు నీ సంఘము కన్నీటి ప్రార్థన చేస్తుందయ్యా, ఉపవాసముండి ప్రార్థన చేస్తుందయ్యా, నువ్వు వెళ్ళి వారిని ధైర్యపరచు, వారు కన్నీటిలో ఉన్నారు, అధైర్యంలో ఉన్నారు, వేదనతో ఉన్నారు, కనుక వారికి నీ ధైర్యాన్ని ఇవ్వని మరి పేతురును పంపించిన తర్వాత పేతురు వారి దగ్గరకు వచ్చి వారితో మాట్లాడిన తర్వాత వారు చేసినటువంటి ప్రార్థన యొక్క ప్రతిఫలము ఎంత గొప్పదో వారు కనులారా చూశారు, దేవునిని స్తుతించారు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి ద్వారాలు తెరుస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తున్నప్పుడు మూయబడినటువంటి ద్వారాలు తెరవబడతాయి. ఒకవేళ మనకి ఇష్టం లేనటువంటి ద్వారముల దగ్గర మనం ఉంటే మనము ప్రార్థన చేస్తే ఆ ద్వారాలు మూయబడతాయని దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క సన్నిధిలో మనం చూస్తూ ఉంటాం. బర్తిమయి అనే ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు రాగానే యేసయ్య అతని మీద చేతులుంచి ప్రార్థన చేసి అతనిని బాగు చేశాడు. అతని కన్నులు తెరవబడ్డాయి. అదే గారడి సీమోను అనే ఒక వ్యక్తి ఉంటాడు.
వాడు మరి దురాలోచనతో వచ్చాడు కనుక అక్కడ దేవుని యొక్క భక్తుడు ప్రార్థన చేయగానే వాడికి ఆ క్షణములో అంధకారం వచ్చింది. ఆ కన్నులు తెరవబడిన కన్నులు మూయబడిపోయాయి. అంధకారంలో బ్రతకవలసి వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు మూయబడాలని ప్రార్థన చేస్తున్నా దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. తెరవబడాలని ప్రార్థన చేస్తున్నా దేవుడు ఆ కార్యం చేస్తాడు. ఇవి జరగడానికి ప్రాధాన్యమైనటువంటి మరి ఈ సూత్రము ఏమిటంటే నీవు ప్రార్థన చేయడమే. నీవెప్పుడు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన అనే సిద్ధాంతము నీవు పాటించినప్పుడు, దాన్ని నీవు అనుసరించినప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని జరిగించి కార్యములు జరిగిస్తాడు. ఆకాశం తెరవబడాలనగానే వర్షము వచ్చింది, భూమిని సమృద్ధి పంటతో నింపింది. మూయబడును గాకని ప్రార్థన చేయగానే మరి ఆకాశములో ఆ ద్వారాలను దేవుడు మూసివేస్తున్నాడు. నీవు కూడా దేని విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నావో, నీకు ఏది అవసరం అది దేవుడు ఇస్తానంటున్నాడు. మీరు అడిగేది సందేహింపకుండా, అనుమానపడకుండా అడగండి, అప్పుడు నేను ఇస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు మన దేవుడు. ఎంతో మంది భక్తుల జీవితాలు ఇది చూసాము. నీ బ్రతుకులో కూడా దేవుడు ఈ కార్యాన్ని చేయాలనుకుంటున్నాడు. నీవు ఏది కావాలనుకున్నా అది నీకు ఇవ్వడానికి, ఏది వద్దనుకున్నది తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకు అటువంటి కృపనిస్తాడు. నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండు. దేవుని యొక్క భక్తులకు సహకారం కూడా ఉండే బిడ్డలుగా ఉండు. మోషేకు మరి ఎలాగైతే ఇద్దరు వ్యక్తులు సహకారాన్ని అందించారో, ఆ సహకారం అందించడం ద్వారా మరి క్రింద ఉన్నటువంటి తన ప్రజలందరూ యుద్ధములో విజయాన్ని సాధించారు. నీవు చేసినటువంటి ప్రార్థన నీకే కాకుండా నీ కుటుంబానికి, నీ సంఘానికి, నీ సమాజానికి, సర్వానికి విజయాన్ని తీసుకుని వస్తుంది. కనుక నీవు నీ సేవకుడితో పాటు ప్రయాసపడడానికి, సేవకుని యొక్క చేతులను బలపరచడానికి, సేవకుల యొక్క చేతులను పట్టుకుని మరి నీవు ఇంకా ప్రార్థనలో ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేయి. దేవుడు నీ జీవితంలో ఆశీర్వాదం ఇస్తాడు. అటువంటి ధన్యత దేవుడు నీకు ఇచ్చి నిన్ను దీవించి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.